నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. పిల్లలకి పెద్దలకి ఇష్టపడే నూడిల్స్ రెసిపీ అండి తయారు చేసుకున్నాము. తయారీ విధానం చూద్దాం. ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ మీకు తెలియాలంటే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చల్లటి వాతావరణంలో పిల్లలు ఇష్టంగా తినే రెసిపీ అండి. న్యూడిల్స్ తయారీకి కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ. ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర అండి. 4 ఎగ్స్, పచ్చి న్యూడిల్స్ అండి. వీటిని బాయిల్ చేసుకోవాలి. Soya sauce, chilli sauce, Maggi masala అండి. న్యూడిల్స్ ఉడికించుకోవడానికి ముందుగా వాటరు వేడి చేసుకోవాలండి. ఈ వాటర్లో కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల అతుక్కోకుండా ఉంటుందండి. సాల్ట్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నాయండి. ఈ న్యూడిల్స్ వేసుకుందాం. న్యూడిల్స్ వేసుకున్నాక హైలో పెట్టుకునే ఉడికించుకోవాలి. వాటర్ ఎప్పుడైనా ఎక్కువగా పెట్టుకోవాలండి. బాగా కెళ్ళి ఉడికితే బాగుంటుందండి. న్యూడిల్స్ అతుక్కోకుండా చక్కగా వస్తాయి. 2 నిమిషాలు అలా ఉడకనిద్దాం. 2 నిమిషాలు అయిందండి. ఉడికిందో లేదో చూద్దాం. చూసారా ఎంత చక్కగా ఉడికిందో. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. న్యూడిల్స్ని వార్చుకున్నాం కదండి. చల్లటి నీళ్ళు వేసుకోవాలి. చల్లటి నీళ్ళు వేసుకుంటే అతుక్కోకుండా చక్కగా వస్తాయి. చల్లటి నీళ్ళు వేసుకున్నాక చల్లగానే అయిపోతాయండి. వీటిని కూడా వడకట్టుకోవాలి. న్యూడిల్స్ వడకట్టుకున్నామండి. న్యూడిల్స్ ఫ్రై చేయడం కోసం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ మన ఇష్టం అండి, మనకి ఎన్ని నచ్చితే అన్ని వేసుకోవచ్చు. ఎగ్స్ వేసుకున్నాక కాసేపు ఫ్రై అవనివ్వాలి. ఎగ్స్ ఫ్రై అయ్యాయండి. ఆనియన్స్, క్యారెట్ వేసుకుని కాసేపు ఫ్రై అవనిద్దాం. ఫ్రై అయిపోయాయండి. తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయిందండి. ముందుగా మనం ఉడికించి వార్చుకున్న న్యూడిల్స్ వేసుకోవాలి.
బాగా కలుపుకోవాలండి. చిన్నపిల్లలందరూ ఇష్టపడే న్యూడిల్స్ అండి ఇవి. చాలా చాలా బాగుంటాయండి. బయట షాపుల్లో అమ్మే న్యూడిల్స్ ఇవేనండి. చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఒక స్పూన్ చిల్లీ సాస్, ఒక spoon soya sauce, Maggi masala packets అండి, 2 ప్యాకెట్స్ వేసుకోవాలి. ఈ న్యూడిల్స్కి ఇవే టేస్ట్ బాగుంటాయండి. బాగా 5 నిమిషాలు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ వేసుకున్నాం కదా, చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఒక స్పూన్ కారం అండి. కారం మనం ఎంత స్పైసీగా తింటామో చూసుకుని వేసుకోవాలి. కారం వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఇలా కలుపుకుంటే మొత్తం అన్నింటికి బాగా పడతాయి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా తక్కువ టైంలో మనకి నూడిల్స్ రెడీ అయిపోతాయి. తయారైపోయిందండి రుచికరమైన నూడిల్స్. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కొత్తిమీర వేసుకుందాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.